ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రైజ్ the lord. ప్రసంగి పదకొండవ అధ్యాయం ఐదవ వచనంలో చక్కని మాట మాట్లాడుతున్నాడు ప్రసంగి భక్తుడు. చూలాలి గర్భమందు ఎముకలు ఏ రీతిగా ఎదుగున్నది నీకు తెలియదు, గాలి ఏ త్రోవను వచ్చునో నీవెరుగవు. అలాగుననే సమస్తమును జరిగించు దేవుని క్రియలను నీవు నీవెరుగవు అంటున్నాడు. ఇక్కడ నీవు ఎరుగవు అని అంటున్నాడు. దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గాలి ఎటువైపు నుంచి వీస్తుందో మనం ఎరగలేం. అదే రీతిగా గర్భంలో ఉన్న పిండము ఏ రీతిగా పెరుగుతుందో మనం ఎరగలేం. ఎందుకు ఎరగలేమని అంటే దేవుడు కొన్ని కొన్ని పనులను ఆ విధంగా చేశాడు. అలాగున్న దేవుడు చేసే ప్రతి పనిని మనము అర్థం అవుతుందా? మనకు అర్థమవుతుందా? అర్థం చేసుకోలేని స్థితిలో మనం ఉంటాం. ఎందుకుంటామో తెలుసా? గాలి ఈ వైపు నుంచి వస్తుందా, ఈ వైపు నుంచి వస్తుందా, ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా ఉంటుంది అనేది మనం చూడలేం. కానీ అదే గర్భంలో ఉంటున్నటువంటి శిశువు కూడా ఎలా ఎదుగుతున్నాడు అనేది మనకు అంతు చిక్కని పని. అంతు చిక్కనప్పుడు ఇక్కడ దేవుడు వాక్యం మనం చూసుకున్నాం కదా, అదే రీతిగా కొన్ని విషయాలు మనం తెలుసుకున్నట్లయితే ఇలా దీని భావం ఏమిటో మనం ఇక్కడ కొంచెం పరిశీలించుకుందాం. భౌతిక ప్రపంచంలో కొన్ని విషయాలు మనుషులకు ఏమాత్రమును అంతు చిక్కవు, అర్థం కావు. ఎందుకు అర్థము కావంటే దేవుని కార్యములు అలా ఉంటాయి కాబట్టి బలముగా, ఆశ్చర్యకరంగా, అద్భుత రీతిగా జరుగుతాయి ఆయన కార్యములు. అలాగే దేవుని పనులు కూడా మనుషులకు ఏమాత్రమును కూడా అర్థం చేసుకోలేని రహస్యాలు కూడా చాలా ఉండి ఉంటాయి కదా. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఎందుకు అర్థం చేసుకోలేము అని అంటే అన్నిటినీ దేవుడు మనకు అనుగ్రహించాడు. కంటికి కనిపించవు, చెవికి వినిపించవు, మనుష్య హృదయానికి గోచారము కాని కార్యములే దేవుడు చేయువాడై ఉంటున్నాడు. కాబట్టి ఇక్కడ ఎముకలు ఏ రీతిగా ఎదుగుతున్నాయి అనేది నువ్వు లోపల చూడగలుగుతావా? ఏ రీతిగా అవి తయారవుతున్నాయి చూడగలుగుతున్నావా? చూడట్లేదు. నువ్వు పీల్చే శ్వాస, ఆ ఆక్సిజన్ ఎక్కడి నుంచి వస్తుంది నీకు అనేది నీకు తెలుసా? నీకు తెలియదు. కాబట్టి అదే దేవుడు చేసే ప్రతి ప్రక్రియ ఉంటుంది. కాబట్టి ఇక్కడ చూసుకుందాం. మొదటిది ఏం చూసుకుంటున్నామంటే గాలి యొక్క కదలికను మనం గమనించలేము. ఎందుకు గమనించలేము? అది ఎక్కడి నుండి ఎక్కడికి వీస్తుందో తెలుసుకోవడం మనకు అసాధ్యము. ఎందుకంటే దేవుడు కలగజేశాడు అది మనుషులకు. ఫ్రీ ఆక్సిజన్ కదా. ఊపిరితిత్తులు పాడైపోతే ఆక్సిజన్ బుడ్డికి ఎన్నో డబ్బులు కావాలి కదా. మనకు దమ్మొచ్చినా కానీ మనం హాస్పిటల్ తీసుకెళ్తే దానికి ఎన్నో డబ్బులు కావాలి. అది తయారు చేయబడింది. ఇది దేవుడు నీ కొరకు నా కొరకు సృష్టి ఆరంభంలోనే పెట్టిన ఈ ఆక్సిజన్, ఈ శ్వాస, ఈ గాలి. కాబట్టి ఈ గాలి ద్వారా మనం బ్రతుకుతున్నాము, ఈ గాలి ద్వారా మనము జీవిస్తున్నాము. అదే మన నాసికా రంధ్రములలో దేవుని శ్వాస ఏ రీతిగా వెళ్తుందో వస్తుందో మనకు తెలుస్తుందా?
గాలి ఎటు నుంచి వస్తుందో తెలుస్తుందా? అందుకనే దేవుడు నీ జీవితంలో భయపడకు. దేవుడు నీ జీవితంలో ఏది ఎప్పుడు ఎలా జరిగించాలో అప్పుడు జరిగిస్తాడు. ఎందుకో తెలుసా? ఇది ఏది లేదు నా జీవితంలో, ఇది ఎలా అవుతుంది అని అనుకున్నప్పుడే చూలాలి గర్భంను జ్ఞాపకం చేసుకో. చూలాలి గర్భంలో ఎముకలు ఏ రీతిగా ఎదిగాయో నాకు తెలియదు, నా జీవితంలో ఇది ఉంది, నా దేవుడు చేసే ఒక అద్భుతమైన కార్యము నాకు ఒకరోజు బయలుపడుతుంది. అది చేసేది నాకు తెలియకపోయినా పర్వాలేదు, జరగబోయే కార్యము నేను కనుగొనలేక పర్వాలేదు, పోయినా పర్వాలేదు, కానీ నా కనులతో అది నేను చూడాలి. దేవుడు చేసే ఆశ్చర్యమైన క్రియ నేను చూడాలి అని కోరుకో. అదే రెండవది ఏ విధంగా ఇక్కడ సెలవిస్తుంది అని చూసుకుంటున్నామంటే, గర్భములో పిండము పెరుగుదల ఎలా పెరుగుతుంది అని అంటే, గర్భములో పిండము ఎలా పెరుగుతుందో, అది ఎప్పుడు ఏ దశలో ఉంటుందో మనిషికి ఏమాత్రము తెలియదు. ఎందుకు తెలియదు? లోపల దేవుడు నిర్మిస్తున్నాడు కదా. మనం అనుకుంటాం మనం అనుకుంటాం ఎప్పుడంటే పిండమై ఉంది, పిండంకు గుండె గుండె ఉంటుంది, ఆ శబ్దం వస్తుంది, చేతులు కాలు ఐదు నెలల తర్వాత, ఇవన్నీ ఏ దశలో ఎదుగుతున్నాయి? ఇది కరెక్టే. ఏ ప్రక్రియలో ఎదుగుతున్నాయి అవి తెలుసా నీకు? తెలియదు. ఎందుకు? సృష్టిస్తున్న సృష్టికర్త ప్రతిదాన్ని సృష్టించాడు. ఎదగాలి, ఎదగడం అక్కడ అవసరం. ఏమవసరం? ఎదగలేకపోతే మరగుజ్జులం అవుతాం కదా. ఎదగలేకపోతే మనిషికి రూపం అనేది ఉండదు. ఎదగలేకపోతే మనిషి ఆకారం అనేది మనకు వికారంగా ఉంటుంది. కాబట్టి దేవుడు చెప్తున్నాడు ఇక్కడ ఏమని, ఎలా ఎరుగు ఎదుగుతుంది నీకు తెలుసా అని అంటున్నాడు. అదే ఆధ్యాత్మిక జీవితాన్ని కూడా జ్ఞాపకం చేసుకో. నువ్వు ఆధ్యాత్మిక జీవితంలో దేవుని గాయాల గర్భంలో ఉన్నావు. దేవుడి గాయాల గర్భంలో ఉన్న నీవు దేవుడి గాయాల గర్భంలో ఆధ్యాత్మికంలో ఎలా ఎదగాలి, ఎలా పట్టుండాలి, నాకు నేను ఎలా ఎదిగితే ఆధ్యాత్మిక జీవిత జీవితంలో ముందుకు వెళ్తాను, అలా ఆధ్యాత్మిక జీవితంలో నా ఎదుగుదలను బట్టి నేను ఒక క్రైస్తవుడను అనేది సమాజం గుర్తిస్తుంది. నేను ఒక సువార్తికుడను, నేను ఒక దైవజనుని, నేను ఒక ప్రవక్తను, నేను ఒక ప్రార్థనా పరురాలను, మేము ఒక ప్రార్థనా పరులము అని మనము గుర్ ఎప్పుడు గుర్తిస్తుందనంటే, నీవు క్రీస్తునందు ఉండి ఆధ్యాత్మిక జీవితంలో ఎదిగినప్పుడు నిన్ను ఆధ్యాత్మిక విషయంలో క్రైస్తవుడు, క్రీస్తు పక్షము నిలబడుతున్నవాడవని నిన్ను గుర్తిస్తుంది ఎదిగినప్పుడు. అదేవిధంగా ఇక్కడ మూడో చూసుకున్నట్లయితే, దేవుడు చేసే పనులు కూడా మనిషికి అంతు చిక్కని రహస్యాలుగా ఉంటాయి. ఆ రహస్యాలు ఎలా ఉంటాయంటే, దేవుని ప్రణాళిక, ఆయన ఉద్దేశాలు మనకు పూర్తిగా అర్థం కావు. ఎందుకు అర్థం కావంటే, ఒక వ్యక్తి జీవితంలో దేవుడి ప్రణాళిక గనక ఉంటే ఆ వ్యక్తి జీవితంలో జరగాలి అని అంటే కొన్ని కొన్ని ఆ వ్యక్తికి తెలియకుండానే తన జీవితంలో కొన్నిటిని అనుమతి కలుగుతాయి. ఆ రహస్యాలు అనుమతి కలుగుతాయి, గుర్తెరగని అనుమతి కలుగుతాయి. ఎందుకు తెలుసా? అవి దేవుని యొక్క ప్రణాళికను అతని జీవితంలో కలుగుల కలుగుట కొరకు, దేవుని యొక్క ప్రణాళికను అతని జీవితంలో నెరవేర్చుట కొరకు, దేవుని యొక్క ప్రణాళికను తన జీవితంలో దేవుడు సిద్ధపరుస్తున్నాడని అప్పుడు మనిషికి అర్థమవుతుంది. కానీ అప్పటి వరకు మనిషికి ఏమాత్రం అర్థం కాదు. దేవుడు చేసే ప్రతి కార్యము రహస్యంగా దాచబడి ఉంటుంది. రహస్యమందు చూచున్న తండ్రి నీ ప్రార్థన వింటాడు. యెహోవా యందు భయభక్తులు గల వారి కొరకు ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. ఎక్కడ? రహస్యమందు. కాబట్టి రహస్యమందు దేవుడు నీ కొరకు నా కొరకు చేస్తున్న కార్యాలు అద్భుతమై ఉంటున్నాయి. అదే నాలుగో విషయాన్ని మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే అంతుపట్టని విషయాలు ఏంటంటే మనకిక్కడ ఈ వచనం ద్వారా ఒక మనిషికి పరిమితమైన జ్ఞానం ఉందని, దేవుని సంకల్పాలు మరియు సృష్టిలోని కొన్ని విషయాలు అర్థం చేసుకోవడానికి అసాధ్యంగా తెలియజేస్తుంది. అందుకనే సాల్మన్ భక్తుడు అన్నాడు ఇక్కడ కదా, చూలాలి గర్భంలో ఎముకలు ఏ రీతిగా ఎరుగునో ఎదుగునో నీకు తెలియదు, గాలి ఎక్కడి నుంచి వచ్చి వీస్తుందో నీకు తెలియదు అన్నాడు. జాగ్రత్త. మన జీవితాలలో కూడా మనం ప్రతి వార్డును చదివేటప్పుడు, ప్రతి మాటను స్వీకరించేటప్పుడు ఒక్కసారి దేవుడి వాక్యాన్ని గమనించాలి, గ్రహించాలి. ఎలా ఎదుగుతాం? దేవు చూలాలి గర్భంలో ఎముకలు ఏ రీతిగా ఎరిగిస్తున్నాడు? రహస్యంగా దేవుడు ఒక్కడే చూస్తున్నాడు, ఎవరు చూడట్లేదు. ఈ రోజులంటే స్కానింగ్స్ వచ్చాయి, ఆ చూడగలుగుతున్నారు. అది పిండం ఏ రీతిగా ఉంది, ఏ రూపంలో ఉంది అని చూడగలుగుతున్నారు. కానీ ఆ ఆ దినాలలో అయితే దేవుడు నిర్మించిన ఆ సంకల్పాన్ని ఎవరు చూడలేరు, ఎవరు గనుకు గైకొనలేరు, ఎవరు కదిలించలేరు. బిడ్డ పుట్టి బయటకు వస్తే తప్ప ఆ బిడ్డ ఏ ఆకారంలో ఉందో ఎవరికి తెలియదు. అదే రీతిగా మనము పీస్తున్న గాలి కూడా దేవుడు మానవుడికి ముందుగా నిర్మించాడు, దేవుడు మానవుడికి ముందుగా కలగజేశాడు. అందుకని మనం ఈరోజు ఈ ఫ్రీ స్వేచ్ఛ కలిగిన ఈ ఆక్సిజన్, ఈ గాలిని మనం పీల్చుకోగలుగుతున్నాం. ఈ గాలి పీల్చుకుంటున్న నీవు ఎవరి కొరకు బ్రతుకుతున్నావు? ఈ శ్వాస, దేవుడిచ్చిన ఈ శ్వాస పీల్చుకుంటున్న నీవు ఎలా బ్రతుకుతున్నావు? క్రైస్తవుడు అనే పేరుకు మాత్రమేనా? జీవిస్తున్నానన్న పేరుకు మాత్రమేనా? ఆయన ఇస్తున్న ప్రతిది ఉచితంగా నువ్వు స్వీకరిస్తున్నావు. కాబట్టి నీ ఆయువు ఉన్నప్పుడు, నీ ఊపిరి నువ్వు పీలుస్తున్నప్పుడే దేవుని కొరకు నిలబడు, దేవుని పక్షము నిలబడు. దేవును నిన్ను ఎప్పుడైతే ఏర్పరచుకుంటానని అనుకుంటున్నాడో తన ప్రణాళిక నీలో జరుగుతుందని, ఆ ప్రక్రియ మొదలవుతుందని ఆలోచనలు నీ ఉండు. నీ ఆలోచనలే నీ జీవితానికి ఒక మెట్టవుతున్నాయి. కాబట్టి ఈ వాక్యములో ఉంటున్నట్టు మర్మము చాలా గొప్పదై ఉంటుంది. ఎలా ఎదుగుతున్నాయో ఆలోచించు, ఎముకలు ఎలా బలం పొందుతున్నాయో ఆలోచించు, నీవు ఎలా ఎదగాలి ఆధ్యాత్మిక జీవితంలో ఆలోచించు, నీవు ఆధ్యాత్మిక జీవితంలో ఎలా నిలబడాలని ఆలోచించు. నీ వాక్యం అనే శ్వాసను నిత్యము పీల్చుకుంటే తప్ప నువ్వు ఆధ్యాత్మిక జీవితంలో నీవు ఎదగలేవు. నీ వాక్యం అనే శ్వాసను ప్రతి నిత్యము నువ్వు ఎలా పీల్చుకుంటున్నావో దాన్ని బట్టే నీ ఆధ్యాత్మిక జీవితం వదిలుతుంది. కాబట్టి వాక్యం అనేది నువ్వు ఎప్పుడు నీ జీవితంలో నీవు అవలంబించుకునాలి. అవలంబించుకున్న ప్రతి క్షణము నీ ఆధ్యాత్మిక జీవితం ఎదుగుతూనే ఉంటుంది. పోరాడు దేవుని కొరకు. అందుకని నీవు దేవుణ్ణి ప్రతి విషయంలో అడుగుతూ ముందుకు వెళ్ళు. ఈ మాటలు మన ఆత్మలతో దేవుడు దీవించి ఆశీర్వదించునుగా, ఫలింపజేయునుగాక. Amen. Praise the Lord. Channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, ప్రార్థించండి, పాల్గొనండి. ఉపవాస ప్రార్థనలు ఆరంభమవుతాయి. తప్పకుండా దేవుడి సన్నిధిలో ప్రార్థించి పాల్గొని దైవ దీవెనలు పొంది విడుదల పొందవలసిందిగా కూడా వేడుకుంటున్నాము.
ప్రార్థించండి. Menohh Jesus ministry మందిరం నిర్మాణం కొరకు ప్రార్థించండి. దేవుడు ప్రేరేపించినట్లయితే తప్పకుండా దేవుడి సన్నిధికి మీ వంతు సహాయంగా మీరు అందించవలసిందిగా మనవి చేస్తున్నాను. దేవుడికి ఇచ్చిన వారిని దేవుడు దీవిస్తాడు, వర్ధిల్లజేస్తాడు. ఎప్పుడైనా దేవుడికి ఇచ్చిన వారు వర్ధిల్లుతారే తప్ప నష్టపోరు. దేవుడికి ఇచ్చిన వారు లాభ లాభం పొందుకుంటారే తప్ప ఎప్పుడు కూడా వారు ఫెయిల్యూర్ కాదు ఎందులో. కాబట్టి మేము తప్పకుండా అప్డేట్స్ ఇస్తాం. మీరు తప్పకుండా సపోర్ట్ చేయండి, సహాయం చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ పెడతాను. ఆ నెంబర్ తీసుకొని మీరు సంప్రదించ సంప్రదించవలసిందిగా వేడుకుంటున్నాము.